ఇది చిత్తూరులో రెండు ఏడు వందల తొం ఎనభై రెండు ఎకరాల భూమి వైలేషన్ ఆఫ్ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నేను రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను ఆలోచించేవాడిని అప్పుడు అక్కడ ఒక ఏడిబి రెడ్డి అని ఒక ఉండేవాడు సెటిల్మెంట్ ఆఫీస్ నెల్లూరులో ఒక ఆఫీస్ ఉండేది ఆయన పని ఎవడికి భూమి కావాలని ఒకటి రాయిచ్చేవాడు ఇది పని అనమాట చాలా ఫేమస్ కూడా అది అప్పుడు నేను ఆలోచించాను ఎప్పుడో అయిపోయింది ఇప్పుడేంటిని ఇస్తున్నాడని డిపార్ట్మెంట్ని అబాలిష్ చేశాం డిపార్ట్మెంట్ని అబాలిష్ చేసిన తర్వాత చట్టంలో ఉన్నా కూడా ఆ భూమి చెందవలసింది గవర్నమెంట్కి మీకు హైదరాబాద్లో ఒకటి ఉంది ఎవాక్యువేషన్ ప్రాపర్టీ ఎప్పుడో కొంతమంది కంట్రీ అయినప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు ఆ భూములు ఎవరికి రావాలి గవర్నమెంట్కి రావాలి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసుకుని ఆ భూములు కొట్టేసే పరిస్థితి వస్తూ వచ్చారు నేను ముఖ్యమంత్రి అవుతాను మీరు చాలామంది చూసుంటారు అప్పుడు అప్పుడు బన్వర్ బన్వర్లాల్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టా అతను ఎక్కడ చూసినా ఒక బోర్డు పెట్టేవాడు దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ ఎనీ ట్రస్ పాస్ విల్ బి పనిష్డ్ సీవియర్లు అని అప్పట్లో నేను ఇంకోటి పెట్టాను ఎంఆర్ఓకి ఒక ప్రొహిబిటరీ బుక్ పెట్టి ప్రభుత్వ భూములను ఐడెంటిఫై చేసి ఆ బుక్లో రాయాలి రాసుకున్న తర్వాత ఆయన ఎవ్రీ వీక్ ఇన్స్పెక్ట్ చేయాలి ఇది ది కస్టోడియన్ ఆఫ్ దట్ ల్యాండ్స్ అనమాట అదే సమయంలో కొత్తగా ఎంఆర్ఓ వేస్తే అవి ఫిజికల్గా అతనికి హ్యాండ్ ఓవర్ చేసి ఈయన రిలీవ్ కావాలి దట్ ది రూల్స్ ఐ పాస్డ్ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు రాసి మార్గంలో ఇచ్చేసా అక్కడ పెద్ద లీడర్ ఉన్నాడు దోపిడీ చేయడానికి ఇది పుంగునూరు కాన్స్టెన్సీ అంటే ఎక్కడికి పోయారో నాకు అర్థం కావడం లేదు అంటే ఏమైనా జరిగిపోతుందనే ధీమా ఏమి చేసినా మేము తప్పించుకుంటామని ఒక గర్వం వచ్చి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ వీళ్ళు క్రియేట్ చేసుకున్నటువంటివి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు మొన్నే పట్టా చేసుకునే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్